నన్ను రక్షించుకున్నారు పోలీసులు కూడా చాలా యాక్టివ్గా ఉండి నన్ను రక్షించుకున్నారు అంటే నా కుటుంబంలోనే చిచ్చు పెట్టి నా నా కుటుంబ సభ్యుడితోనే నన్ను కొట్టించాలని కూడా మరి లోకేష్ గారు ఎందుకు అనుకున్నారు నాకే అర్థం కాల నేనే నేనేం చేశాను ఈ పార్టీకి ద్రోహం చేశాను నేనేం తప్పు చేశాను తొమ్మిదేళ్లలో తొమ్మిదిన్నర ఏళ్లలో నేను చేసిన తప్పు ఒకటి చూపించండి పార్టీ పట్ల కానీ విజయవాడ పట్ల కానీ విజయవాడ ప్రజల పట్ల కానీ ఎందుకు నన్ను ఇట్లా చేస్తున్నారు ఎందుకు నన్ను అవమానపరచాలనుకున్నారు ఏ మీరు మీ జైల్లో ఉంటే నేను మీకు అండగలేనా మీ కుటుంబానికి అండా నిలబడ్డా కదా సో ఇవన్నీ చూస్తే చంద్రబాబు మోసగాడని చెప్పి ఈ ప్రపంచాన్ని తెలుసు కానీ ఇంత పచ్చి మోసాలు చేస్తా దగాలు చేస్తా కుటుంబాల మధ్య చిచ్చు పెడతా ఈ రంగం చేయడం అనేది బాగే కాదు సరే ఆ రోజే రాజీనామా లేక సబ్మిట్ చేస్తా అని చెప్పి ఇవాళ మెయిల్లో పంపిస్తాను స్పీకర్ గారికి అట్లాగే నా పార్టీ రాజీనామా లేక కూడా అది పంపించగానే ఇది కూడా పంపిస్తారు అట్ ది సేమ్ టైం మర్యాదపూర్వకంగా మన ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది ఆయన అనేక ప్రోటోకాల్ అనేక సార్లు విజయవాడ వచ్చారు సభకి యాక్చువల్గా నేను అటెండ్ అవ్వాలి ఎందుకంటే ఒక ఎంపీగా గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి వస్తాము నేను అటెండ్ అవ్వాలి అది నా బాధ్యత హక్కు కూడా కానీ ఏ రోజు పార్టీ నన్ను అటెండ్ అవ్వద్దని చెప్పడం వల్ల నేను అటెండ్ అవ్వలేకపోయాను ఇవాళ్ళ వరకు ఒక్కసారి మాత్రం రాష్ట్రపతి వచ్చినప్పుడు రాజ్భవన్లో కలిసి నేను విష్ చేశాను ఆయన అంతే తప్ప నేను ఇంతవరకు ఆయన ఎప్పుడు డైరెక్ట్గా కలవడం జరగలేదు ఫోన్లో కూడా మాట్లాడలేను ఇవాళ ఎలా బాగా రిసీవ్ చేస్తున్నారు ఆయన నన్ను ఖచ్చితంగా మనం కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి ఆయన చెప్పారు కాబట్టి నేను పార్టీకి రామని జామ చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఫ్రీ పడిని సో నా నిర్ణయాలు నేను తీసుకుంటా ఒకటైతే గ్యారంటీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు దాంట్లో డౌటే లేదు ఈ రాష్ట్రానికి పనిచిన వ్యక్తి అతను సరే జనం దేవుడు అనుకుంటారా లేదా కులపరంగా అనుకుంటారా మీడియా పరంగా అనుకుంటారా లేదా మరి ఎందుకు అనుకుంటారా అది ఇది కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి మీరు పేదల పక్షపాతి ఏ డెవలప్మెంట్ అనుకుంటారా కోవిడ్ వల్ల కొన్ని కారణం రెండేళ్ళు భారతదేశం ఇబ్బంది పడింది ప్రపంచం ఇబ్బంది పడింది భారతదేశం కూడా ఇబ్బంది పడింది సరే డెవలప్మెంట్ అవ్వదు అడిగి ఉంది కానీ ప్రజలను హ్యాపీ బయట దాంట్లో దాదాపు రెండు లక్షల కోట్ల చిల్లర వాళ్ళ వరకు సంక్షేమం ఇచ్చారు ఆయన ఇంకా ఇస్తానికి కమిట్మెంట్గా ఉన్నారు చర్చుద్ది చాలాసేపు మాట్లాడడం జరిగింది సో నాకు బాగా నచ్చారు ఆయన నచ్చినా కాదు ఆయన ఆయన పథకాల నుంచి చూస్తున్నాం వింటున్నాం సో ఆయనతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను వన్స్ నా రాజీనామా ఆమోదం చెంద పొందగానే నేను పార్టీలో చేస్తాను నేను ఒకటండి నేను రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నేను టికెట్ అడగల ఎప్పుడు కూడా ఆయన ఆయన గేట్ ముందు నుంచి ఉన్నాను డోర్ ముందు ఉంచున్నాను నేను ఎప్పుడు చంద్రబాబు టికెట్ అడగల పంతొమ్మిది రాగల అట్లా నేను ఆయన కూడా నేను ఎప్పుడు టికెట్ అను నాకంట నాకు నాకు అంటే నాకు విజయవాడ అంటే తెచ్చ ప్రేమ మీ అందరూ కూడా తెలుసు అది ఆ విషయం విజయవాడ అంటే పని చచ్చిపోతాను నేను నాకు కావాల్సిన విజయవాడ డెవలప్మెంట్ విజయవాడ ప్రాంత ప్రైజ్లో మంచి చేయడం అందుకే టాటా తెచ్చిన గట్టిగా కాళ్ళు పట్టుకుని నువ్వు వద్ద చంద్రబాబు నాయుడు గారు ఆఖరికి విమానాశ్రయం కూడా నేనే ఎందుకంటే ఆయన ఐదు వేల ఎకరాల్లో ఇక్కడ కట్టుకుందాం అనుకున్నాడు ఈ నాగార్ని యూనివర్సిటీ దగ్గర సరే అది అవ్వదు తర్వాత ముందు ఓహో మన మినిస్టర్ కూడా మన మినిస్టర్ ఉన్నాడు సివిల్ ఏవియస్ సెంటర్ ఆఫ్ జైట్లీ గారు వాళ్ళు అంటే నాకు సపోర్ట్ ఆ రోజు వెంకయ్యనాయుడు గారు సుజమా చౌది గారు లేకపోతే ఆ ఎయిర్పోర్ట్ కూడా ఉండేది కదా సో ఆయన మా విజయవాడకి నిజం చెప్తున్నా మీరు కూడా మీరు ప్రెస్ కాబట్టి మీరు కూడా తీయండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడకి ఒక వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చి చూపిస్తుంది నేను తీసుకొచ్చిన నేను సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చాను ఇంక్లూడింగ్ టాటా ట్రస్ట్ కానీ ఏదన్నా కానీ అరుణ్ గారికి తెలుసు టాటా ట్రస్ట్ అది అంత చేసాం మేము ప్రాంతంలో అన్ని విలేజెస్లో అడగే ఫ్లైఓవర్స్ కానీ ఏదన్నా కానీ అది నేను కేంద్రం నుంచి తెచ్చింది ఆయన ఒక వన్ చిత్త ఆయనకి విజయవాడ పట్ల చిత్తశుద్ధి లేదు ఆయన ఏంటంటే షాజిహాన్ తాజ్మహల్ కట్టాడు నేను అమరావతి కట్టాను షాజిహాన్ తాజ్మహల్ కట్టాడు కదా ఎవరు కట్టారు తాజ్మహల్ అంటే షాజిహాన్ అమరావతి ఎవరు కట్టారంటే చంద్రబాబు నాయుడు కట్టాలనే ఇది తప్ప విజయవాడ పట్ల ఆయన చిత్తశుద్ధి లేదు తెలిసేప్పుడు అది ఒక వంద కోట్లు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చింది చేసింది నేను మొదటి నుంచి చెప్తున్నా నేను ఆయన చెప్పేవాడి సార్ విజయవాడ ఈజ్ రియాలిటీ విజయవాడ ఈజ్ అ రియాలిటీ అమరావతి ఈజ్ యువర్ డ్రీమ్ విచ్ హ్యాస్ టు బీ కన్వర్టెడ్ ఇన్ టు యూ రియాలిటీ అది సార్ గిఫ్ట్ సిటీ గిఫ్ట్ సిటీ కట్టారు ప్రధానమంత్రి గారు ఇంకా చాలా చాలా ఇబ్బంది ఉంది అక్కడ ఎకానమీ అంటే అప్స్ డౌన్స్ ఉంటాయి ఒక ఢిల్లీ వదిలిపెట్టి ఎన్సిఆర్ వదిలిపెట్టి అహ్మదాబాద్ వదిలిపెట్టి బాంబే వదిలిపెట్టి పూణే వదిలిపెట్టి చెన్నై బెంగళూరు హైదరాబాద్ కోల్కతా వదిలిపెట్టి అమరావతి దీనికి వస్తారు సార్ ఎవరన్నా దేనికి వస్తారు ఇవన్నీ అవ్వవు సార్ ముందు విజయవాడ గుంటూరు ఇవన్నీ చేసుకున్నాం అని చెప్పి ఎన్నో సందర్భాలు కన్ఫిడెంట్ అయ్యాను కానీ ఫస్ట్ టైం నేను ఎంపీని నీకేం తెలియదు అని చెప్పి నన్ను వాళ్ళు ఓకే నా పని నేను ఏదో సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకున్నా నా విజయవాడ కోసం చేసుకున్నా ఓకే నా నా నేను హ్యాపీ నా విజయవాడ పిల్లలు హ్యాపీ నేను నన్ను వాళ్ళు ఓన్ చేస్తున్నారు వాళ్ళు నేను ఓన్ చేసుకున్నా రెండోసారి యాంటీవేలో కూడా నన్ను గెలిపించారు దానికోసం నేను కష్టపడాలి కష్టపడుతున్నాను ఇంకా కష్టపడతాను సో నేను అనేది ఏంటంటే నేను ఎప్పుడూ ఆయన్ని టికెట్ ఆడట్లా ఈయన్ని టికెట్ ఆడట్లా సో నేనైతే జగన్ గారితో సేల్ చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నా సేల్ చేస్తాను ఆయన ఏ బాధ్యత అప్పుడు చెప్తే చేస్తాను సార్ మీతో పాటు టీడీపీలో సిట్టింగ్ ఎంపీలు చాలా మంది పోటీకి దూరంగా ఉన్నారు ఎందుకంటే మిగతా ఎంపీల గురించి తెలియదు కానీ విజయవాడ పార్లమెంట్లో అయితే టోటల్ గా సిక్స్టీ పర్సెంట్ టీడీపీ ఖాళీ చేసేస్తాం దాంట్లో డౌట్ లేదు సార్ ఇందాక మాట్లాడుతూ మేయర్ అభ్యర్థి చంద్రబాబు గారు అడుగు ఆయన చెప్పిన మాట మీకు చెప్పాను ఇవాళ వరకు నేను ఎక్కడ కూడా ఎంత అవమానాలు తిన్నా నేను రివ్యూ మీకు కూడా తెలుసు ఆయన అన్నమాట అది బోండా అమ్మ గారి వైఫ్ని పెడుతున్నారంట నిజమేనా అని అడిగారు నన్ను ఇదే క్వశ్చన్ నాకు తెలియదు సార్ నేను అసలు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు అన్న కాదు కాదు అది పెట్టి చేస్తే చాలా ప్రమాదం నువ్వు ఇమీడియట్గా మీ అమ్మాయిని పెట్టని చెప్పి పంపించారు నన్ను ఢిల్లీ నుంచి విజయవాడ పంపించారు ఆయన ఈ బాటి ఇవ్వడవరకు నేను ఎవరికి చెప్పలా ఇంక్లూడింగ్ నా సొంత కూడమ్మని చెప్పలా అరవై పర్సెంట్ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లాలో ఖాళీ అవబోతుంది సిక్స్టీ పర్సెంట్ ఏదైనా జగన్ నేను జగన్ గారితో కలిసి ప్రయాణం చేయడానికి నిర్ణయించుకున్నా ఆఫ్టర్ మై రిజిగ్నేషన్ నేను మానసిక వ్యభిచారం చేయను కొంతమంది లేదా మీకు అర్థమవుతుంది ఎవరో కాబట్టి జగన్ నేను నేను రాజీనామా చేసి వచ్చి ఆయనతో సేల్ చేయడానికి ఆయనతో పాటు సేల్ చేయడానికి పేద ప్రజలకి ఆయన అండగా ఉండే తీరుకు నాకు నచ్చింది కాబట్టి ఆయనతో పాటు నేను నడుస్తానికి నేను సిద్ధపడ్డాను ఆయన ఏదో ఇస్తే ఎంపీగా పోటీ చేయమంటాడా ఖాళీగా ఉండమంటాడా పార్టీ చూసుకోమంటాడా విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో ఆయన ఇష్టం ఆయన ఆయనకు వదిలేసాం సార్ అవన్నీ చెప్తాం ఒకటైతే చెప్పనా ఇప్పుడు లోకేష్ గారు పాదయాత్ర ఏంటి ఏంటో ఏం రైట్ ఉంది పాదయాత్ర చేయడానికి ఆయన నేను గెలిచిన ఎమ్మెల్యేనా గెలిచిన ఎంపీనా ఏం ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి కొరకు కాబట్టి ఓడిపోయినా గెలిచినా నువ్వు ఎట్లా అయినా సరే పార్టీ నీ మీ నాన్నగారిది కాబట్టి నువ్వు ఏం చేస్తావా ఏం త్యాగం చేసావు ఈ సమాజం కోసం ఈ రాష్ట్రం కోసం నువ్వు ఒక ఎంపీ వచ్చి నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు ఒక ఎంపీ వచ్చి నీకు జీహుదు రావాలా గెలిచిన ఎంపీ యాంటీవేబులో గెలిచిన ఎంపీ నీ యువగా నేను పాల్గొనాలా ఎట్లా పాల్గొంటాను ఏం ప్రోటోకాల్తో పాల్గొంటా నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే నా ముందు ఆఫ్టర్ ఆల్ పార్టీ రిసోర్సెస్ వాడుకున్నావు పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకున్నావు మీ నాన్నగారి పొలుకుబడి వాడుకున్నావు మీ తాతగారి పొలుకుబడి వాడుకున్నావు అన్నీ వాడుకుని నువ్వు ఓడిపోయావు నువ్వు నాకు రూపాయి డబ్బు ఇవ్వలేదు నువ్వేమివ్వలేదు నేను గెలిచా రెండు సార్ రెండు సార్లు నీ పార్టీని బుధవాల మీద పెట్టి మోసా కృష్ణా జిల్లాలో రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు లక్షల అయ్యే వరకు నా ఆస్తులు అమ్ముకున్నా వ్యాపారాలు మానుకున్నా ఏం రైట్ ఉంది నీకు ఏం ఏం త్యాగం చేసావు ఈ పార్టీ కోసం కానీ సమాజం కోసం కానీ నువ్వు ఏం రైట్తో యోగాలం చేసావు ఏం రైట్తో నువ్వు సీనియర్లు శాసిస్తున్నావు ఏం రైట్ ఉందో నీకు ఒక పదిసార్లు ఎమ్మెల్యే చేసావా పది సార్లు ఎంపీ చేసావా ఏం ఆస్తాం అనుకున్నావు నేను ఆస్తులు అనుకున్నా రెండు వేల కోట్ల రూపాయలు ఆస్తులు నేను ఈ పార్టీ కోసం అనండి నా నా ప్రజా జీవితం కోసం అని నా వ్యాపారం ఆపుకున్నా నువ్వు హెరిటేజ్ ఆపుకున్నావా మీ నాన్నగారు వచ్చిన నుంచి ఇప్పటి వరకు మీ కుటుంబం నేను ఈ పార్టీ కోసం